1 నుండి ఏప్రిల్ 1 నుండి కొత్తగా వచ్చే మార్పులు అన్నీ కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఏప్రిల్ 1 నుంచి మార్పులు రాబోతున్నాయి. కొత్త పన్ను స్లాబ్లు, అదేవిధంగా యూపీఐ, క్రెడిట్ కార్డ్స్ అన్నిటికీ రూల్స్ అయితే రాబోతున్నాయి. సో వాటికి సంబంధించి పూర్తి సమగ్ర సమాచారం అయితే తెలుసుకుందాం. సో మనం చూసుకున్నట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ 12 లక్షల వరకు నో ట్యాక్స్. ఆదాయ పన్నుకు సంబంధించి ఇటీవల బడ్జెట్లో కీలక మార్పులు ప్రతిపాదించారు. కొత్త పన్ను విధానాన్ని మరింత ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. 12 లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేదని ఆర్థిక మంత్రి అయితే ప్రకటించారు. స్టాండర్డ్ డిడక్షన్స్ 75,000 కలుపుకుంటే 12.75 లక్షల వరకు ఎలాంటి పన్ను చెల్లించాల్సిన అవసరం లేకుండా వేతన జీవులకు ఊరట అయితే కల్పించారు. అలాగే 25,000గా ఉన్న రిబేట్ను 60,000 కూడా పెంచారు. సో వార్షిక ఆదాయం 12 లక్షలు మించితే ఆదాయ పన్ను స్లాబ్లు అయితే ఎలా ఉంటాయి కూడా మనకి ఇవ్వడం జరిగింది. పన్ను స్లాబ్లు అనేవి పన్ను రేటు 0 నుంచి 4 లక్షల వరకు ఎటువంటిది కూడా స్లాబ్ అయితే లేదు. 4 నుంచి 8 లక్షల వరకు 5%, 8 నుంచి 12 లక్షల వరకు కూడా 10%, 12 నుంచి 16 లక్షల వరకు 15%, 16 నుంచి 20 లక్షల వరకు 20%, 20 నుంచి 24 లక్షలు 25%, 24 లక్షల పైన 30%. ఇక టీడీఎస్ టీసీఎస్ల మార్పులు. ప్రస్తుత నిబంధనల ప్రకారం బ్యాంకుల్లోని డిపాజిట్లపై సీనియర్ సిటిజన్లకు 60 ఏళ్ళు పైబడిన వారికి జమ అయ్యే వార్షిక వడ్డీ 50,000 దాటితే దానిపై మూలం వద్ద పన్ను టీడీఎస్ అయితే వసూలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ మొత్తాన్ని లక్షకు పెంచుతూ బడ్జెట్లో ప్రతిపాదించారు. 60 ఏళ్లలోపు వ్యక్తులకు ఈ మొత్తాన్ని 40,000 నుంచి 50,000 కంటే పెంచారనమాట. ఇక విదేశీ చెల్లింపులు మనకి లిబరలైజ్డ్ ఇక్కడ రెమిటెన్స్ స్కీమ్ అన్నమాట. ఇది ఒక ఆర్థిక సంవత్సరంలో 7 లక్షలు దాటితే టీసీఎస్ మూలం వద్ద పన్ను వసూలు చేస్తారన్నమాట. ఇప్పుడు ఈ పరిమితి 10 లక్షలకు పెరిగింది. బ్యాంకుల నుంచి విద్యా రుణం తీసుకుని ఆ మొత్తాన్ని విద్యార్థి ఫీజు కోసం విదేశాలకు పంపితే ఇకపై ఎలాంటి టీసీఎస్ కూడా ఉండదు. ఇక క్రెడిట్ కార్డ్ రూల్స్. క్రెడిట్ కార్డులపై రివార్డులతో ఎస్బీఐ కార్డ్స్ కోత పెట్టింది. స్విగ్గీ, ఎయిర్ ఇండియా టికెట్ బుకింగ్పై ఇది లభించే రివార్డులను అయితే కుదించింది. SBI simply click credit card, Air India SBI platinum card, Air India SBI signature card హోల్డర్లకు వచ్చే ఏప్రిల్ నుంచి ఈ ప్రయోజనాల్లో కోత అయితే పడనుంది. ఇక ఎయిర్ ఇండియాలో విస్తారా విలీనం నేపథ్యంలో యాక్సిస్ బ్యాంక్ కూడా విస్తారా క్రెడిట్ కార్డు రివార్డులను అయితే ఏప్రిల్ 10 నుంచి సవరించనుంది. ఆ తేదీన లేదా ఆ తర్వాత ఎవరైతే కార్డును రెన్యువల్ చేస్తారో వారికి ఎలాంటి వార్షిక ఛార్జీలు కూడా వర్తించవు. దీంతో పాటు కొన్ని ప్రయోజనాలను కూడా కోత పెట్టనుంది. ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కూడా మార్చి 31 తర్వాత రెన్యువల్ అయ్యే విస్తారా కార్డులకు వార్షిక రుసుము కూడా తొలగిస్తుంది. ఇక ఆ నెంబర్కు యూపీఐ సేవలు బంద్. ఇన్యాక్టివ్ లేదా వేరే వారికి కేటాయించిన మొబైల్ నెంబర్లకు ఏప్రిల్ 1 నుంచి యూపీఐ సేవలు అయితే నిలిచిపోబోతున్నాయి. ఈ మేరకు బ్యాంకులు, పేమెంట్ సేవలు అందించే ప్రొవైడర్లకు National Payments Corporation of India ఆదేశాలు కూడా జారీ చేసింది. అనధికారిక వాడకాన్ని, మోసాలను అరికట్టేందుకు ఈ నెంబర్లకు డీయాక్టివేట్ చేయాలని చెప్పి సూచించింది. ఇక యూపీఐ లైట్ వ్యాలెట్లో లోడ్ చేసిన మొత్తాలను మళ్ళీ బ్యాంక్ అకౌంట్కు పంపించే సదుపాయం కూడా ఏప్రిల్ నుంచి అందుబాటులోకి రానుంది. ఈ మేరకు పేమెంట్ సర్వీస్ ప్రొవైడర్లకు ఎన్పిసిఐ గతంలో సూచించింది. మార్చి 31 ప్రక్రియ పూర్తి చేయాలని కూడా ఆదేశించింది. అలాగే యూపీఐ లైట్ వినియోగించాలంటే ఇకపై యాప్ పిన్ను, పాస్కోడ్ అదేవిధంగా బయోమెట్రిక్ వంటివి ఉపయోగించాల్సి కూడా ఉంటుంది. ఇక యూలిప్స్కు ట్యాక్స్, యూలిప్స్లో పెట్టుబడులు పెడుతుంటే ప్రీమియం మొత్తం 2.5 లక్షలు దాటితే ఉపసంహరణ సమయంలో క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ చెల్లించాల్సి ఉంటుంది. ఇక 2025 బడ్జెట్లో ఈ మార్పును కూడా ప్రతిపాదించారు. ఇక వాత్సల్యకు పన్ను ఊరట, పిల్లల భవిష్యత్తు కోసం దీర్ఘకాలం పెట్టుబడి పెట్టాలనుకునే వారి కోసం తీసుకొచ్చిన ఎన్పిఎస్ వాత్సల్య పథకం కింద కొత్త వార్షిక సంవత్సరం నుంచి పన్ను మినహాయింపులు అయితే పొందొచ్చు. సెక్షన్ ఏసీ ఏ మనకి 80 CCD 1B కింద పన్ను ప్రయోజనాలు కల్పించారన్నమాట. అయితే ఇది పాత పన్ను చెల్లింపుదారులకు మాత్రమే వర్తిస్తుందని చెప్పారు. సో చూసారు కదా, ఇలా మొత్తంగా చూసుకుంటే దాదాపు 7 విషయాల్లో కొత్త మార్పులు అయితే రాబోతున్నాయి ఏప్రిల్ 1 నుంచి. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.